Okay.
I'm fine, నువ్వెలా ఉన్నా? బాగానే ఉన్నానే.
Hello,
Good morning dad.
good morning child.
మీ అయ్యగారికి చేపలంటే చాలా ఇష్టం.
ఏమా, రామరాజు వచ్చాడు, ఇంట్లోకి రమ్మని కూర్చోబెట్టి కాఫీ ఇవ్వచ్చుగా. ఏంటమ్మా?
అవును, రామరాజు పెద్ద సైంటిస్ట్ చూడండి. ఆయన ఇంట్లోకి పిలిచి కూర్చోమని కాఫీ ఇచ్చి నేను కంపెనీ ఇవ్వాలా?
రామరాజు, దానికి అన్నీ తెలుసులేరా. నువ్వు ఇంట్లో పదా పదా పదరా.
అరే ఏట్రా నా వంటి మీద చేస్తావు, ఒళ్ళంతా చెమటకం.
ఓ, నీకు కంపెనీ యంగ్మేనా?
అమ్మా, 2 స్ట్రాంగ్ కాఫీలు పట్టరా. కూర్చో. ఏమ్మా, ఎలా ఉన్నావు?
All right uncle,
Good.
వాడిని గురించి ఏం చెప్పుంటావురా, ఇక్కడ వీడిని కొట్టాడు, అక్కడ వాడిని కొట్టాడని రోజు ఏదో గొడవేరా.
నేను వెళ్ళొస్తానే.
అరే, వాడు మొరటి మనిషే, కానీ వాడు ఎవరిని కొట్టినా అందులో న్యాయం ఉంటుంది.
ఏమి న్యాయంరా, ఎవడు తప్పు చేసినా వాడిని తనటానికి పోతున్నాడు.
పోలీసు ఉద్యోగానికి పోవాల్సిన వాడు అంటావు. రే, ఏమిట్రా ఒక అద్దం పగిలింది, మార్చకూడదా?
ఊళ్ళో జరిగే అక్రమాలు చూడటానికి ఒక్కను సరిపోదేంట్రా?
రే కూర్చో, కాసేపు మాట్లాడుకుందాం.
నేను ఇంటికి వెళ్ళేంత వరకు మా వాడు అన్నం తినకుండా నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అమ్మా, నేను వెళ్ళొస్తానమ్మా.
రే రామరాజు, నేను 15 రోజులు ఊళ్ళో ఉండను. రేపు ఉదయం బయలుదేరి ఢిల్లీ వెళ్ళి అక్కడి నుంచి రష్యా వెళ్తాను. మాస్కోలో నాకు మెడికల్ కాన్ఫరెన్స్ ఉంది.
చాలా సంతోషం, క్షేమంగా వెళ్తారా.
సునీల్, సునీల్,
మిస్టర్ ఖాన్, పైకి రండి.
మీ ఆంధ్ర పోలీస్ మీకోసం వెతుకుతున్నారు.
పోలీసులు పట్టుకునేలోగా మేము ఫారిన్లో సెటిల్ అవుతాం.
ఇందులో ఫ్రీక్వెన్సీ సెటప్ చేసి ఉంచాను. ఏ టైంలోనైనా నాతో మాట్లాడొచ్చు. సంజయ్,
ఓకే. ఎవరు ట్యాప్ చేయరు కదా?
ఈ ఫ్రీక్వెన్సీ ఎవరు ట్రేస్ చేయలేరు. ఇది మీకు అక్కడిస్తాను. ఢిల్లీలో మీకు పాస్పోర్ట్, వీసా అన్నీ రెడీగా ఉంటాయి.
మిస్టర్ ఖాన్, ఎప్పుడు వెళ్తున్నారు?
ఇవాళ ఫ్లైట్లో. రేపు మిమ్మల్ని అక్కడే ఎయిర్పోర్ట్లో నేను రిసీవ్ చేసుకుంటాను. Be careful. Good bye.
ఇది మన రామరాజుకివ్వు. పాపం ఒక్క కన్నుతోనే లోకాన్ని చూస్తున్నాడు.
సరే డాడీ, ఇవాళే మన డ్రైవర్తో పంపిస్తాను.
నో, నువ్వే స్వయంగా వెళ్ళి ఇవ్వాలి.
అయ్యో, నాకు ఆ గూడె వంటన కంపర వేస్తుంది డాడీ.
నా మాట వింటావా?
అలా అడుగుతావేం డాడీ?
నా మాటకి నిజంగా నువ్వు విలువిచ్చేదానివైతే అది నువ్వే స్వయంగా ఇచ్చి రావాలి. ఓకే?
నాకు ఆ బెస్తవాడంటేనే అసహ్యం డాడీ.
ఎందుకమ్మా అసహ్యం?
ఆయన దగ్గరకు వస్తేనే చేపల కంపు, కడుపంతా తిప్పినట్టు అవుతుంది. నువ్వేమో ఆయన మీద చేవేసి మాట్లాడతావు, ఆయన నీతో రారా పోరా అంటూ మాట్లాడతాడు. ఛీ, చూస్తుంటే నాకు ఒళ్ళంతా తేళ్ల జల్లు పాకినట్టుంది. ఏం డాడీ, నీ అంతస్తేమిటి ఆయన అంతస్తేమిటి?
ఆ దేవదేవుణ్ణే భక్తులు రారా పోరా అని పిలుస్తారని నువ్వు వినలేదా? అనుబంధానికి అంతస్తేమిటమ్మా? రారా పోరా అని మేము ఇప్పుడు పిలుచుకుంటున్నామా? మాటలు కూర్చో. నన్ను రామరాజుని తన కన్న బిడ్డల్లా చూసింది వాళ్ళమ్మ. నేను పెద్ద డాక్టర్ని, ఇప్పుడు సైంటిస్ట్ని కూడా అయ్యాను. కానీ వాడింకా బెస్తవాడుగానే ఉన్నాడు. వాడు ఆప్యాయంగా నన్ను అరే అని పిలుస్తూ ఉంటే నాకెలా ఉంటుందో తెలుసా అమ్మా? నా వయసు అంతా తగ్గిపోయి నేను చిన్న పిల్లాడైనట్టుగా ఉంటుందమ్మా. Oh my God, flight time అయింది. సుబన్న, వెళ్ళరానా?
క్షేమంగా వెళ్ళండి అయ్యా. ఇలా ఇవ్వు.
డాడీ, మాస్కో వెళ్ళగానే నువ్వు నాకు ఫోన్ చేయాలి.
Sure,
Happy journey dad.
thank you, bye.
Bye dad.
దాన్ని అడుగుదామా?
వద్దురా, అది ఇంగ్లీష్ పార్టీలో ఉంది. నువ్వు ఉడతలు పట్టే రకానివి. ఏదైనా ఇంగ్లీష్లో మాట్లాడితే నువ్వు నోరు అడబెట్టాలి.
ఏమడగాలనుకుంటున్నారు?
అరే మన తెలుగు అమ్మాయిరా.
ఏటమ్మా విమానం అంతా ఖాళీగా ఉంది, కంపెనీ గిట్టుబాటు అవుతుందా?
అది ఈ ఫ్లైట్ లో రావాల్సిన 60 ప్యాసింజర్స్ వాళ్ళ జర్నీ క్యాన్సిల్ చేసుకున్నారు అంతే.
అప్పుడు మేమందరం ఫ్రీగా ఉండొచ్చా?
ఓ ఎస్, ఇది విమానం కాదు, మీ ఇంట్లో ఉన్నట్టు ఫ్రీగా ఉండొచ్చు.
అలాగా, మేము ఇంట్లో డాన్స్ చేస్తాం, పాడతాం, విజిల్ చేస్తాం.
It's my pleasure. ఇక్కడ మీరు పాట పాడొచ్చు, డాన్స్ చేయొచ్చు, విజిల్స్ వేయొచ్చు. I welcome it.
ఇక్కడ పాట పాడితే పైలట్ గారు కోపం రాదా?
నో ప్రాబ్లం, అయినా మన తెలుగువాడే.
అయితే టాప్ లేపేద్దాం.
సరస్సు స్టార్ట్.